అత్యాచారం కేసులో అరెస్టైన జానీ మాస్టర్ కేసులో కొత్త ట్విస్ట్ వెలుగు చూసింది. బాధితురాలిపై ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో జానీ భార్య సుమలత ఫిర్యాదు చేసింది. తన భర్తను బాధితురాలే ట్రాప్ చేసిందని, ప్రేమ పేరుతో వేధింపులకు గురిచేసిందని సుమలత ఆరోపించింది. 5 ఏళ్లుగా నరకం అంటే ఏంటో చూపించిందని, తాను ఆత్మహత్యాయత్నం చేసుకునే వరకు బాధితురాలు టార్చర్ పెట్టిందని జానీ మాస్టర్ భార్య సుమలత ఫిర్యాదు లేఖలో పేర్కొంది. పెళ్లి చేసుకోవాలని జానీని ఒత్తిడికి గురిచేసిందని, బాధితురాలి తల్లి కూడా ఇబ్బంది పెట్టిందని కంప్లైంట్ చేసింది సుమలత. అందుకే కొంతకాలంగా బాధితురాలిని jani master దూరం పెట్టినందుకు కక్షతోనే ఆయనపై అక్రమ కేసు పెట్టిందంటూ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో సుమలత ఫిర్యాదు చేసింది. తనకు, తన పిల్లలకు ఏం జరిగినా ఆ తల్లి కూతుళ్లదే బాధ్యతని, తనకు న్యాయం చేయాలి అని కోరుతున్నానంటూ సుమలత లేఖ ద్వారా వేడుకుంది. మరోవైపు జానీ మాస్టర్ కేసులో పోలీసుల కస్టడీ ముగిసింది. 4 రోజుల పాటు జానీని విచారించారు నార్సింగ్ పోలీసులు. అనంతరం ఉప్పరపల్లి కోర్టుకు జానీ మాస్టర్ను తీసుకెళ్లారు. కోర్టులో న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచిన అనంతరం చంచల్గూడ జైలుకు తరలించారు. 4 రోజుల ఇంట్రాగేషన్లో బాధితురాలి స్టేట్మెంట్ను ముందుంచి జానీ మాస్టర్పై నార్సింగ్ పోలీసులు ప్రశ్నల వర్షం కురిపించారు. ఈ విచారణలో జానీ మాస్టర్ పలు కీలక విషయాలు వెల్లడించినట్లు తెలుస్తోంది. తనపై కుట్ర జరుగుతోందని పోలీసుల విచారణలో వెల్లడించారు జానీ మాస్టర్. బాధితురాలు చేస్తున్న ఆరోపణలు నిరాధారమైనవని, కావాలనే తనను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని జానీ మాస్టర్ చెప్పినట్లు సమాచారం. తనను పెళ్లి చేసుకోవాలని బాధితురాలే మానసికంగా హింసించేదని, ఎవరో పెద్దవాళ్లు వెనక ఉండి కుట్రకు ప్లాన్ చేశారని జానీ మాస్టర్ చెప్పినట్లు తెలుస్తోంది. తన ఎదుగుదలను ఓర్వలేకే ఇలాంటి కేసుల్లో ఇరికించారని జానీ మాస్టర్ తెలిపినట్లు సమాచారం. ఇక జానీ మాస్టర్ 4 రోజుల కస్టడీ ముగిసినా అక్టోబర్ 3 వరకు రిమాండ్లో ఉంటారు. మొత్తంగా ఈ కేసులో టెక్నికల్ ఎవిడెన్స్ కోసం పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఈ కేసు దర్యాప్తులో నెక్స్ట్ ఎలా ఉండబోతోంది అన్న ఆసక్తి నెలకొంది.